శివుడు సృష్టి, స్థితి, లయంని నడిపించే పరమేశ్వరుడు. ఈ మూడు శక్తులు సమతుల్యంగా ఉన్నప్పుడే విశ్వం నిలుస్తుంది. అందుకే ఆయన చేతిలో మూడు కొమ్ముల ఆయుధం త్రిశూలం ఉంది. త్రిశూలంలోని మొదటి భాగం కొత్త ఆరంభాలను, జీవం పుట్టడాన్ని సూచిస్తుంది. రెండవ భాగం ప్రపంచం నడుస్తూ ఉండే సమతుల్యం. మూడు లయం, అంతం. కానీ అంతం అంటే నాశనం కాదు, పునర్వ్యవస్థాపన కోసం మార్పు. సృష్టించేది శివుడే, పోషించేది శివుడే, లయం చేసుకునేది శివుడే. అందుకే త్రిశూలం ఆయనలో ఉన్న మూడు శక్తుల సమూహం. త్రిశూలం అంటే జ్ఞానశక్తి, ఏది సత్యమో తెలుసుకోవడం. ఇచ్ఛాశక్తి, సరైనది చేయాలనే నిబద్ధత. క్రియాశక్తి, దీనిని ఆచరణలో పెట్టడం. ఈ మూడు సరిగ్గా మనం చేయగలిగితే అప్పుడు మనం శివునిలా నిలుస్తాం. పరమేశ్వరుడు ఎప్పుడూ తన మెడలో పామును ధరించి ఉంటాడు. అసలు స్వామి ఎందుకు పామును ధరిస్తాడో తెలుసా? పురాణాల కథ ప్రకారం సముద్ర మథన సమయంలో దేవతలు, దానవులు మథనం చేయడానికి వాసుకి అనే నాగరాజుని తాడుగా వాడుకున్నారు. ఆ మహా కష్టంలో వాసుకి బలహీనపడి భయం మరియు బాధతో శివుని శరణు వేడింది. ప్రభూ, నిన్ను ఆశ్రయించాను, నాకెవ్వరూ రక్షకులు లేరు, నన్ను రక్షించండి అని ప్రార్థించింది. శివుడు అతన్ని కరుణించి తన కంఠంలో ఆభరణంగా ధరించాడు. అందుకే వాసుకి శివుని మెడలో నిత్యం ఉంటాడు. నిజమైన శరణాగతిని శివుడు తన హృదయానికి దగ్గరగా ఉంచుకుంటాడు. అంతేకాకుండా పురాణాల ప్రకారం మరొకటి కూడా చెప్పబడుతుంది. నాగులు కాలంకు సూచకం. అంటే అవి కాలచక్రాన్ని సూచిస్తాయి. శివుడు కాలాంతకుడు, కాలాన్నే జయించినవాడు. అందుకే కాలస్వరూపమైన పామును మెడలో పెట్టుకుంటాడు. పామంటే మనుషులకు భయం. శివుడు దాన్ని మెడలో ధరించాడు. అంటే భయాన్నే జయించినవాడు శివుడు. భయం ఉన్నవాడిని రక్షించేవాడు శివుడు. పాము పైకి లేస్తుంది, అహంకారంలాగా. శివుడు మెడలో పెట్టుకున్నాడు. అంటే అహంకారాన్ని నియంత్రించేవాడు శివుడు. పాము తన చర్మాన్ని విడిచి కొత్త దాన్ని పొందుతుంది. అదే పునర్జన్మతత్వం. అందుకే శివుడు పామును ధరిస్తాడు. అంటే జననం, మరణం, పునర్జన్మ చక్రాన్ని నియంత్రించేవాడు శివుడు. ఇక్ష్వాక వంశంలో భగీరథుడు రాజు. అతని పూర్వీకులు కపిల మహర్షి శాపంతో భస్మం అయ్యారు. వారికి విముక్తి రావాలంటే గంగాదేవి భూమిపైన ప్రవహించి వారి భస్మాన్ని తాకాలి అని ఋషులు చెప్పారు. అప్పుడు భగీరథుడు వందల వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. గంగమ్మని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు గంగాదేవి, నేను భూమిని తాకితే నా ఉగ్ర ప్రవాహాన్ని భూమి తట్టుకోలేదు అని చెప్పింది. అప్పుడు భగీరథుడు మళ్ళీ తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు.
ప్రభూ, నన్ను రక్షించండి, గంగమ్మని మీ జటలోకి స్వీకరించండి అని ప్రార్థించాడు. శివుడు కరుణించాడు. గంగ ఎంత పరవళ్లు తొక్కినా శివుని జటలోకి శాంతమై చేరింది. ఆకాశంలా శివుడు కాపాడే జట ఆ క్రూర ప్రవాహాన్ని మృదు ప్రవాహంలా మార్చింది. భగీరథుని తపస్సును గౌరవించి భూమిని రక్షించేందుకు శివుడు తన తలపైన గంగను ఉంచుకున్నాడు. గంగ శివ జటలో ఉండడం వలన ఇంకా పవిత్రమైనదిగా మారింది. గంగ ఉగ్రశక్తి. శక్తి అడ్డంగా ప్రవహిస్తే నాశనం, శాంతంగా ప్రవహిస్తే జీవనం. శివుడు మనకి చెప్పేది, ఎంత పెద్ద శక్తి అయినా జ్ఞానం, సాధనతో నియంత్రించాలి. గంగలా మన ఆలోచనలు కూడా ఉగ్రంగా ఉంటాయి. భావాలు ప్రవహిస్తాయి. జీవితం కొన్నిసార్లు నియంత్రణలో ఉండదు. అప్పుడు శివుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. శివయ్యా, నా మనసు ప్రవాహం నీ జటల్లోకి చేరిపోవాలి, శాంతిని ప్రసాదించు అని ప్రార్థించాలి. డమరుకం అంటే కేవలం ఒక సంగీత వాయిద్యం కాదు. శివుడి డమరుకం అంటే సృష్టి, స్థితి, లయల మూలం. దేవతలు, ఋషులు, లోకాలు, గాలులు, నక్షత్రాలు అన్నీ ఈ డమరుకం నుండి ఉద్భవించాయి అని పురాణాలు చెబుతున్నాయి. అనాది కాలంలో ఈ విశ్వం అంతా మహాశూన్యంగా ఉన్నప్పుడు పరమశివుడు యోగ సమాధిలో ఉన్నాడు. ఒక్క క్షణం ఆయన లోపల సృష్టి తపన కలిగింది. లోకాలు పుట్టాలి, జీవం పుట్టాలి, ధర్మం నిలవాలి. ఆ సంకల్పంలో స్వామి డమరుకం మోగించాడు. డమ్ డమ్ అని మొదటి నాదం వినపడగానే అణువుల నడక మొదలయ్యింది. కాలం ప్రవహించింది, గాలి కదిలింది, శబ్దం జన్మించింది, ఓంకార నాదం వెలువడింది. అది మొదటి సృష్టి స్పర్శ. ఈ నాదం నుండే 14 మహాశివ సూత్రాలు పుట్టాయి. ఇవే భాష, వ్యాకరణం, వేదాలు, శాస్త్రాల పునాది అని చెబుతారు. డమరుకం ఎందుకు ప్రత్యేకమంటే రెండు వైపుల నిర్మాణం. ఒకవైపు సృష్టి, మరొక వైపు లయం. మధ్యలో ఉండే తీగ మాయను నియంత్రించే శక్తి. ఆ తీగ కదిలితే విశ్వం నర్తిస్తుంది, నిండుతుంది, తిరిగి శూన్యమవుతుంది. పురాణాల ప్రకారం రాక్షసుల అహంకారాన్ని తొలగించడానికి శివుడు ఆనంద తాండవం చేసినప్పుడు ఆయన ఒక చేతిలో డమరుకం పట్టుకుని టం టం అని మోగించాడు. అప్పుడు లోకాలన్నీ ప్రకాశించాయి. దేవతలు సంతోషపడ్డారు. ఋషులు సత్యాన్ని గ్రహించారు. అహంకారం, అంధకారం తొలగిపోయాయి. డమరుక శబ్దం ఆ నాట్యానికి ప్రాణం. డమరుకం మోగితే మన మనసు ఇలా భావించాలి: శివుడు నా లోపల శక్తిని లేపుతున్నాడు. భయాలు, అనుమానాలు కరిగిపోతున్నాయి. నేను ఒంటరివాడిని కాదు, శివతత్వం నన్ను కాపాడుతుంది. ఒకసారి పరమేశ్వరుడిని ఒక ఋషి అడిగాడట, ప్రభూ, ఎందుకు డమరుకం మోగిస్తారు అని. అప్పుడు శివుడు చిరునవ్వుతో అన్నాడట, మరణానికి భయపడే వారికి జీవాన్ని గుర్తు చేయడానికి, జీవాన్ని ఎక్కువ ప్రేమించే వారికి లయ సత్యం గుర్తు చేయడానికి. సృష్టి, లయ రెండూ ఈ నాదంలోనే ఉన్నాయి అని చెప్పాడట. అది విన్న ఆ ఋషి, ఓ శంకరా, నీ ఒక్క నాదం చాలు, మా జీవితాలు పరిపూర్ణం అని చెప్పాడు.
రుద్రాక్ష అంటే కేవలం ఒక గింజ కాదు, అది శివుని కరుణ బిందువు, శివభక్తులకు ఆశ్రయం. ఇప్పుడు దీని గురించి పురాణ కథను తెలుసుకుందాం. ఒకసారి శివుడు అనేక యుగాల పాటు సమాధిలో లీనమై ఉన్నాడు. ప్రపంచమంతా ప్రశాంతంగా శివుడి గుండెల్లో సర్వజీవుల పట్ల అనంత కరుణ ఉప్పొంగింది. ఆ కరుణ కన్నీళ్లులాగా ఆయన కన్నుల నుండి జారాయి. అవి భూమిపైన పడిన క్షణం భూమి కంపించింది. దేవతలు ప్రభు, ఇవేమిటి అని అడగగా శివుడు స్మితంతో అన్నాడు, ఇవి నా కన్నీటి కణాలు. వీటిని ధరించిన వారు నా రక్షణలో ఉంటారు. వీటితో మనసు ప్రశాంతత పొందుతుంది, భయం తొలగుతుంది, జ్ఞానదీపం వెలుగుతుంది. అదే రోజు నుండి రుద్రాక్ష గాలిలో ధ్యాన నాదం వినిపించింది. ఒక పవిత్ర వృక్షం మొలిచింది. అదియే రుద్రాక్ష వృక్షం. శివ చిహ్నం అయ్యింది. రుద్రాక్ష అంటే రుద్ర అనగా శివుడు, అక్ష అనగా కన్ను. శివుని కన్నుల నుండి అనుగ్రహించిన బిందువే రుద్రాక్ష. రుద్రాక్ష గింజలపై ఉన్న ముఖాలు ప్రకృతి శక్తులకు గుర్తులు. ప్రతి రుద్రాక్షలోనూ జీవశక్తి, సంకల్పశక్తి, ధ్యాన శక్తి ఉన్నాయని పురాణాలు చెబుతాయి. రుద్రాక్ష కరుణ నుండి పుట్టింది. మన హృదయం కఠినంగా ఉండకూడదు. దయ, ప్రేమ, క్షమ, సహనంగా ఉండాలి. రుద్రాక్ష ధరించడం మనకు ఏం గుర్తు చేస్తుందంటే నెమ్మదిగా మాట్లాడాలి, ఎవ్వరికీ హాని చేయకూడదు, నిజాయితీతో జీవించాలి, శివస్మరణలో ఉండాలి. మౌనం శివునికి ఇష్టం. శివుడు మౌనాన్ని ప్రేమిస్తాడు. అంటే రుద్రాక్ష అంటే అంతరంగంలో నిశ్శబ్దంగా వెలిగే శక్తి అని అర్థం. ఒకసారి భక్తుడు శివుడిని అడిగాడట, ప్రభు, రుద్రాక్ష ధరించిన వారిని ఎందుకు ఇంత రక్షిస్తావు అని. అప్పుడు శివుడు చిరునవ్వుతో చెప్పాడట, అది నా హృదయ బిందువు. దాన్ని దగ్గర పెట్టుకున్న వారు నన్ను హృదయంలో పెట్టుకున్నట్లే అని. చంద్రుడు 27 నక్షత్రాలను భార్యగా కలిగి ఉన్నాడు అని పురాణాలు చెబుతున్నాయి. కానీ చంద్రుడు మాత్రం ఒక నక్షత్రమైన రోహిణి నక్షత్రంతో మాత్రమే ప్రీతిపూర్వకంగా ఉండేవాడు. ఇందుకు ఇతర నక్షత్రాలు అసంతృప్తి చెంది వారి తండ్రి అయిన దక్ష ప్రజాపతికి చెప్పారు. అప్పుడు దక్షుడు ఆయనకు శాపం ఇచ్చాడు. ఆ శాపం వల్ల చంద్రుడు బలహీనుడయి తన కాంతి మొత్తాన్ని కోల్పోయాడు. అప్పుడు చంద్రుడు శివుడిని శరణు వేడగా పరమేశ్వరుడు కరుణించి దయతో చంద్రుడిని తన తలపైన పెట్టుకుని అతని కాంతిని మృత్యువు నుండి రక్షించాడు. శాపాన్ని పూర్తిగా తొలగించలేదు. అందుకే చంద్రుని వెలుతురు క్రమంగా తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. శివుని శిరోభూషణంగా చంద్రుడు ఉన్నందువలన అతనిని పెరుగుతూ తగ్గుతూ ఉండేందుకు అంతరంగ శక్తి లభించింది. ఈ కారణం చేతనే శివునిని చంద్రశేఖరుడు అనే పేరు వచ్చింది.